స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి ఓపిక ముఖ్యం. అయితే ఇక్కడ రిస్క్ చాలానే ఉంటుంది. షేర్లు ఎక్కువగా ఫ్లక్చువేట్ అవుతాయన్న సంగతి తెలిసిందే. అయితే స్టాక్ మార్కెట్లపై ఆసక్తి ఉన్నవారు నేరుగా స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మ్యూచువల్ ఫండ్లలో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా పెట్టుబడులు పెట్టి ప్రయోజనం పొందొచ్చు. దీర్ఘకాలంలో పెద్ద మొత్తంలో నగదు సమకూర్చుకోవాలి అంటే సిప్ పెట్టుబడి అనేది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇక్కడ సిప్ పెట్టుబడి విధానంలో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే వడ్డీపై వడ్డీ వస్తుంది. దీంతో ప్రతి ఏటా రాబడి పెరుగుతూనే ఉంటుందని చెప్పొచ్చు. అందుకే చాలా మంది మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులు పెడతారు. మ్యూచువల్ ఫండ్లు అంటే ఇక్కడ నేరుగా స్టాక్ మార్కెట్లో మనం పెట్టకుండా మన దగ్గర నిధులతో మ్యూచువల్ ఫండ్ కంపెనీలు నిర్దిష్ట స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాయి. అలా మన రాబడి పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక క్రమశిక్షణ ఉన్నవారు నెల నెలా కొంత మొత్తంలో పెట్టుబడి పెడుతూ ఉంటే మన రిటర్న్స్ పెరుగుతూ ఉంటాయి. సిప్ పెట్టుబడులతో భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. 60 ఏళ్ల తర్వాత స్థిర ఆదాయం పొందొచ్చు. ఉదాహరణకు మీరు 25 ఏళ్ల వయసులో ఉన్నారనుకుందాం. మీరిప్పుడు నెల నెల 3,000 రూపాయల పెట్టుబడితో సిప్ ప్రారంభించాలి. ఇలా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు పెద్ద మొత్తంలో మీ పెట్టుబడి కాకుండా రిటైర్మెంట్ తర్వాత స్థిరంగా ఆదాయం అందుకోవచ్చు. 25 ఏళ్ల వయసులో నెలకు 3,000 రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టాలి. ప్రతి ఏటా 5% పెట్టుబడి పెంచుకుంటూ పోతూ 35 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేయాలి. 35వ సంవత్సరం వరకు మీ ప్రతి నెల పెట్టుబడి అనేది 15,760 రూపాయలకు చేరుతుంది. అంటే ఇక్కడ సిప్ ద్వారా మొదట్లోకి 36,000 పెట్టుబడి 35వ సంవత్సరంలో 1.8 లక్షలకు చేరుతుంది. సగటున ఏడాదికి 12% రిటర్న్స్ వేసినా కూడా 35 సంవత్సరాల్లో చూస్తే మీ మొత్తం పెట్టుబడి 32.51 లక్షలు కాగా ఇక్కడ రిటర్న్స్ 2.99 కోట్లుగా ఉంది. అంటే 35 ఏళ్ల పెట్టుబడులతో మీ దగ్గర 3 కోట్లు ఉంటాయి. ఈ పెద్ద తర్వాత రిటైర్మెంట్ ఫండ్లో పెట్టినా లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్లో పెట్టినా ప్రతి నెల చేతికి 1.50 లక్షల వరకు పొందొచ్చు.